ఇది చౌహాన్ ఫంక్షన్ హాల్. రాజంపేట నుండి మల్కాపూర్ చింతల్ పోయే రోడ్లో ఇలా ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే తోడేలుగూడెం వస్తుంది. ఇది తోడేలుగూడెం. ఈ తోడేలుగూడెం లోపలికి వెళ్తే నాలుగవ ఇల్లు ఒకటి, ఇది మొదటిది, ఈ ఇల్లు రెండోది, ఇది మూడో బిట్టు. ఇప్పుడు వచ్చిన ఈ పెద్ద బిల్డింగ్ ఆపోజిట్ మనది మన బిల్డింగ్. ఈ బిల్డింగ్ లోపల ఒకసారి చూడండి. ఇది నూట ఇరవై గజాల ఖాళీ స్థలము. గేట్లో నుంచి లోపల వీళ్ళు వడ్రంగులు స్వతహాగా ఈ విధంగా ఉంటుంది. ఇది నూట ఇరవై గజాల ఖాళీ స్థలం ఉంది. అదే విధంగా అట్లా కొంచెం ముందుకెళ్తే ఇది ఇల్లు. ఇది నూట ఇరవై గజాల్లో ఇల్లును కట్టడం జరిగింది. ఇంటి లోపలికి ఇదంతా కూడా చెక్కతో చేసినటువంటిది. పనితనం చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది హాలు. హాలు నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ హాలు వాళ్ళు స్వయంగా తయారు చేసుకున్నారు. ఇది ఇది హాలు. ఇది పైన కూడా ఈ విధంగా అందమైన డెకరేషన్ ఉంది. ఇది మరొక ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం కూడా వాళ్ళు స్వయంగా వడ్రంగులు కాబట్టి వాళ్ళే స్వయంగా చేసి పెట్టుకుర్రు. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన ఫాల్ సీలింగ్ ఉన్నది చూడండి. కింద సైడ్లకు అంతా కూడా చెక్కతో చేసినటువంటి వస్తువులు ఉంటాయి. ఇది బెడ్రూమ్. ఆ తర్వాత పైన కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా ఉంటుంది. చాలా అద్భుతమైన ఇల్లు. జస్ట్ మీరు ఒకసారి చూస్తే కొనుక్కుంటారు అంతే. ఇది ఇంకొక బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్లో అన్నిట్లో కూడా ఇలా చెక్కతో చేసినటువంటి అందమైన డెకరేషన్స్ ఉంటాయి. పైన ఫాల్ సీలింగ్ ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత కొంచెం మీరు అట్లా బయటకు వచ్చేస్తే చూడండి, ఇది పూజా మందిరం. పూజా మందిరం కూడా చాలా అద్భుతంగా ఉంది. పూజా మందిరం పక్కన ఇది కిచెన్. కిచెన్లో కూడా చూడండి మీకు ఎంత అన్ని వస్తువులు ఎట్లా ఉన్నాయో. వస్తువులు పెట్టుకోవడానికి చెక్కతో ఇవంతా కూడా చాలా బాగా చేసి పెట్టారు వీళ్ళు. ఎంత అద్భుతంగా ఉన్నదో ఒక్కసారి చూడండి. పెద్దగా ఉంటుంది కిచెన్ కూడా. సో కిచెన్ నుంచి మళ్ళీ మనం హాల్లోకి వచ్చేసి హాల్ నుంచి బయటకు వస్తే ఇక్కడ పక్కకు నూట ఇరవై గజాలతోని మంచి తోట పెట్టుకోవచ్చు. తోట అంటారు కదా, గార్డెన్ అంటారు ఇంగ్లీష్లో అయితే. ఇగో ఇట్లా గార్డెన్ పెట్టుకోవడానికి అద్భుతంగా స్థలం ఉంది. మొత్తం మూడు వందల అరవై గజాలు అతి తక్కువ ధరకి అందుబాటులో ఉంది.